హలో ఫ్రెండ్స్, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఈ సెటప్ అంతా చూసి ఏంటి మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మీకు లాస్ట్ టైం లైవ్లో చెప్పాను కదండి, లాంగ్ టూర్ వెళ్తున్నాం అని. సో ఆ లాంగ్ టూర్కే ఈ సూట్ కేస్. ఈ సూట్ కేస్ నాదనమాట, ఇది మా వారిది, ఇది మా పాపది. ఈ రెండు కొత్త కొన్నాం అనమాట. ఇది పాత సూట్ కేస్ అనమాట. ఎప్పుడు పాతవి సూట్ కేసులు ఎవరికి ఇస్తాం? హస్బెండ్కే కదా. సో అది మా వారు సర్దుకుంటారు, ఇందులో నావి, అందులో మా పాపవి. ఇప్పుడు సర్దేస్తాను నేను. అసలు మేము ఎక్కడికి వెళ్తుంది అనేది నేను లాస్ట్లో చెప్తానండి. అంతేకాదు, నేను ఏ టూర్కి వెళ్తున్నాను అన్నది మీరు guess చేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు సూట్ కేస్ అయితే సర్దేస్తున్నాను. సూట్ కేస్ సర్దిన దాన్ని బట్టే మీకు సగం ఐడియా వచ్చేస్తుందని నేను అనుకుంటున్నాను. నేను ఇంత కష్టపడి సర్దుతాను ఫ్రెండ్స్ సూట్ కేసు. మా వారు వచ్చి విత్ ఇన్ సెకండ్స్లో ఇదా నువ్వు సర్దడం అని మొత్తం తీసి పడేసి మళ్ళీ ఆయన నీట్ ప్యాకింగ్ చేస్తారు. సరేలే పోనీ ఆయన ప్యాకింగ్ చేస్తారు కదా అని వదిలేద్దామా అంటే ఇంకా సర్దలేదా, నీకు అసలు బాధ్యత లేదు అని మళ్ళీ తిడతారు. అంత తలనొప్పే ఫ్రెండ్స్. సో సర్దడం స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఆ లాంగ్ టూర్ కోసం మంచి మంచి టాప్స్ అయితే ఒక 5 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా. కాకపోతే తీసుకొచ్చిన వెంటనే దాన్ని ఇష్టం వచ్చినట్టు నలిపేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్, నేను అన్ని మ్యాచింగ్స్ చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. సో అంతేకాదు, నాది సర్దాలి సూట్ కేస్, మా వారిది సర్దాలి, మా పాపది కూడా సర్దాలి. సో చాలా కష్టపడి ఈ బట్టలన్నీ సర్దుతాను నేను. ఆయన ఏంటి కాదు, అన్ని మ్యాచింగ్లు చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. అంతేకాదు నేను కొన్ని చున్నీస్ కూడా తీసుకున్నాను అనమాట ఈ ఊరు కోసమే. సో టాపు లెగ్గింగ్స్ మ్యాచింగ్ చున్నీస్ ఉండాలి కదా. ఎన్నున్న చున్నీలు అయితే మనకి ఎప్పటికప్పుడు కొత్తవే కొనుక్కోవాలని ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ వాడేస్తాం కదా. సో అందుకు అప్పటికప్పుడు ఆ హడావుళ్ళు ఇప్పుతామా లేదా అని ఇక్కడ ఇప్పేస్తున్నాను నేను. సో ఫ్రెండ్స్, నా టాప్స్ అయ్యి చూసారు కదా. తర్వాత ఈ బట్టలన్నీ సర్దేస్తాను. ఇంతలో వస్తారు మా వారు, ఏమంటారో ఏంటో. కొన్ని అయితే పాతవే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి అన్ని డేస్కి నేను అన్నీ కొత్తవే పెట్టాలంటే కష్టం కదా. సో కొన్ని పాత టాప్స్, కొన్ని కొత్తవి అలా పెట్టుకుంటున్నాను అనమాట. నేను కష్టపడి ఇంత నీట్గా సర్దుతాను, ఆయన వచ్చి ఏం కాకుండా తీసేస్తారు మొత్తం. అదే కొంచెం బాధేస్తుంది. అబ్బా సర్దేవని మెచ్చుకోరు, ఒక్కసారి కూడా మెచ్చుకోరు. ఆహా, మాటల్లోనే వచ్చేసారు. దా సంతు, చూడు బ్యాగ్ చూడు, సర్దేశాను. నీ బ్యాగ్ అయితే సర్దేశాను, నావి చూడు ఇలా పెట్టుకున్నాను.
ఏం
ఓకేనా?
ఏంటి శ్రీమతి గారు ఇలా చేశారు?
ఇది ఏంటి, ఇది ఇంత గ్యాప్లు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడ బోల్డ్ లగేజ్ పెట్టుకోవచ్చు. నీకు ఇలాంటి 2 సూట్ కేసులు పెట్టినా సరిపోతేమో నీ లగేజ్కి.
చూసారా ఫ్రెండ్స్, నేను అందుకే ఊరికే చెప్పలే, ఆయన ఏమంటారో చూసారు కదా. ఇంతే, నేను ఉదయం నుంచి కష్టపడి అన్ని గ్యాదర్ చేసి ఆయన సర్దాను, పాప సర్దాను, ఇదిగో నాకు సర్దుకోండి, ఇవన్నీ తీసి పడేస్తారు. సర్దేసే నువ్వే, ఇంకా చూడడం ఎందుకు మరి
ఏంటిది ఎటు మొత్తం ఈ లగేజ్లు ఏంటి ఏటేటో అన్ని మొత్తం బోల్డ్ స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఆవిడ సర్దిందంటే చెప్పవసరం లేదు.
నాకు.
నేనైతే ఈ లగేజ్ అంతా నా చిన్న సూట్ కేసులో సర్దించుకుంటాను తెలుసా. కానీ మా ఆవిడకి ఇంత పెద్ద సూట్ కేసు, మా ఆవిడకి ఇంత పెద్ద సూట్ కేసు మనిషిని పెట్టేయాలి.
అవును ఫ్రెండ్స్,
అంత పెద్ద సూట్ కేసు కావాలంటే దూరం వెళ్ళాలి.
కాదు ఫ్రెండ్స్, నాకు సంసారాన్ని సరిదిద్దడం తెలుసు కానీ లగేజ్ సర్దడం రాదు. అంతేనా సంతు?
అయితే ముందు సంసారం సార్, ఆ తర్వాత
సరిదిద్దుకున్నాను కదా ఫ్రెండ్స్, నేను సంసారాన్ని సరిదిద్దుకోలేదా అంటే ఏంటో దానికి అర్థం కొంచెం కొంచెం తెలుసు ఫ్రెండ్స్, నాకైతే అంత తెలీదు. ఆయన వెటకారంగా అంటారు. నేను కష్టపడి నీట్గానే పెట్టాను కదా ఫ్రెండ్స్.
ఫస్ట్ మనం ఏ ఊరు వెళ్ళాలన్నా సరే ఫస్ట్ షెడ్యూల్ అనేది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాలి. Day 1, day 2, day 3 అని ఒక షెడ్యూల్ ఉంటుంది. దాన్ని బట్టి మనం లగేజ్ సర్దుకొని, మోస్ట్ ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్, ఎప్పుడైనా సరే మనం డ్రెస్ ఏది తీసుకున్నా సరే డే 1 ఏది వేసుకోవాలో అది ఫస్ట్ పైకి ఉండాలి, లాస్ట్ డే లాస్ట్కి ఉండాలి. సో మనం దాని తగ్గట్టుగా మనం ఎప్పుడు ఏదైనా సరే సర్దుకోవాలి. అట్ the same time మనకు కూడా లగేజ్ స్పేస్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. చేసుకుంటే రేపొద్దున మనం బయటకు వెళ్ళామంటే ఆటోమేటిక్గా ఏదో ఒకటి కొనుక్కుంటాం, పర్చేస్ చేస్తాం ఒక ఐటమ్ ఏదో ఒకటి. అలాంటివి ఏమైనా మనకి కాంపాక్ట్గా ఉండాలంటే సూట్ కేసులోనే పెట్టుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకురాగలుగుతాం. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ థింగ్ మన లగేజ్ అనేది చాలా ఎక్కడికి వెళ్ళినా సరే తక్కువ లగేజ్లోనే ఎక్కువ కంఫర్ట్ చూసుకునేలా చూసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎప్పుడు మామూలుగా బేసికల్గా లేడీస్కి ఇంపార్టెంట్ ఏంటంటే ఏముంది, ఇవి ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ముందు కిందకి పెట్టుకుంటే అవి మనకి లాస్ట్లో యూజ్ అవుతాయి కాబట్టి అవి ఈజీగా క్యారీ చేయగలుగుతారు.
సో నా లెగ్గింగ్స్ కింద పెట్టేస్తున్నా ఫస్ట్. అలా ఎలా తెలుస్తుంది? డ్రెస్ లోనే లెగ్గింగ్ పెట్టుకుంటేనే కదా ఒక ఐడియా వస్తుంది.
నేను డిఫరెంట్గా సర్దుతున్నాను, నువ్వు చూడు. ఇప్పుడు నేను చెప్పిన ప్యాటర్న్ వేరు, ఇప్పుడు సర్దుతున్న ప్యాటర్న్ వేరు. మీరు చూస్తూ ఉండండి. ఈ రో అంతా నేను వాళ్ళు మీరు వేసుకునే లేడీస్ వేసుకునే ఉంటాయి కదా లెగ్గిన్స్ అంటారు, అవన్నీ ఒక లైన్లో పెడుతున్నాను.
ఆఫ్టర్ నెక్స్ట్ రోలోని టాప్స్, తర్వాత నెక్స్ట్ ఇన్నర్స్, బ్రష్లు, సౌండ్స్, మనం ఎనీ ఐటమ్స్.
మరి లగేజ్ బ్యాగ్లో అవి కొన్నావు కదా, అవి దేనికి?
ఇంకా మా ఉన్నాయి కదా మీ లగేజ్. లేడీస్ల మాటలు చెప్పకండి ఫ్రెండ్స్, ఎన్ని కొన్నా వాళ్ళకి సరిపోదు, ఇంకా కొనాలి.
ఫ్రెండ్స్ చూడండి నేను ఎంత తెలివిగా పెట్టుకున్నాను. ఇవేంటో తెలుసా ఫ్రెండ్స్, మనకి ఎక్స్ట్రా ఎక్కడ ఏమన్నా కొనుక్కున్నా ఇదిగోండి 2 ఎక్స్ట్రా బ్యాగ్స్, తడి బట్టలు ఎక్కడైనా స్నానాలు అవి చేసినా, వాటర్ ఫాల్స్ వాటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే.
ఇందాక అన్నాను కదా అదే ఇలాంటివన్నీ ఎక్స్ట్రా పట్టుకుంటారు, ఎక్కడ దగ్గర వదిలేసి హాయిగా వచ్చేస్తారు.
సో ఇవి కంపల్సరీ క్యారీ చేయాలి. ఇంకోటి కూడా ఫ్రెండ్స్ 3 బ్యాగ్స్ పట్టుకున్నాను.
చూసారా, అవన్నీ ఎక్కడైనా వదిలేయడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడు ఇంపార్టెంట్గా చేసుకుని మన క్యారీ బ్యాగ్, మన బ్రీఫ్ కేసెస్ మనం జాగ్రత్తగా చూసుకుంటే అది, ఎందుకంటే ఎప్పుడు మనతోనే ఉంటాయి కాబట్టి. సో మనం ఎక్కడికి వెళ్ళినా మనతోనే ఉంటాయి, ఇంకా మనం ఎక్కడ మిస్ అవ్వదు, ఏ ఐటమ్ అనేది కూడా మిస్ అవ్వదు.
ఇది తెలుసా ఫ్రెండ్స్ మీకు? నువ్వు చెప్తావా?
చెప్పు చెప్పు.
ఇవైతే మేము 3 తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇది మొత్తం 3 ట్రావెల్ కిట్. ఈ 3 ట్రావెల్ కిట్ అన్నమాట. ఇందులో కూడా నేను జాగ్రత్తగా అన్ని ఐటమ్స్ పెట్టాను.
చూసారా ఫ్రెండ్స్, మనకైతే ఏముంది బాయ్స్కి, ఒక పౌడరు, ఒక బ్రష్, ఒక పేస్ట్, ఒక కోంబు, అంతే, that's it. వీళ్ళు చాలా వెయిట్ ఉంది.
ఇంకా కొన్ని పెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా అది ఫిల్ చేయలేదు.
చూసారా ఫ్రెండ్స్, ఇదేదో నాకు ఏదో ఒక చిన్న ఏదో తేడా కనబడుతుంది కానీ ఏం చెప్పాలో తెలియట్లేదు. ఒక 3 స్టార్ ఒక బిల్డింగ్ లా కనబడుతుంది. సో బట్ ఏంటంటే దీంట్లో నాకు తెలిసి మా వైఫ్ దీంట్లో ఎటు పెట్టిందంటే,
మెడిసిన్స్ ఫ్రెండ్స్.
మనకి ఎక్కడ బయటకు వెళ్ళినా ఎనీ టైం మనకి మెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ టైంకి ఏది అవసరం ఉంటుందో తెలియదు. ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, అంటే జనరల్గా ఎక్కువగా అందరూ బయటకు వెళ్తారు, ఎక్కువ మీ ఇంట్లో కూడా చూసుంటారు చాలా మంది వామిటింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ ఉంటాయి. అలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. అవి అప్పటికప్పుడు అనేది మనకి ఎక్కడ దొరకవు కాబట్టి. So medical kit okay done.
Thank you
ఇదేటనుకుంటున్నారు, ఏదో ఒక సోప్ బాక్స్ కనబడుతుంది, మిగతావన్నీ మా వైఫ్ ఏవో థింగ్స్ కన్నాయి, ఇంక మనకు అవే తెలీదు, బట్ ఓకే పర్లేదు.
ఫ్రెండ్స్. అవి paste, brush, tongue cleaner, face wash అవే ఫ్రెండ్స్, అవే, ఎంతకు మించి ఏం కాదు.
ఇది ఫ్రెండ్స్ అదంతా ఇదంతా వేరు. ఇది చూడండి, దీనికి పెద్ద ఏదో హాల్లో చూసారు మనం ఏదో పెద్ద పెద్ద ఐటమ్స్ పెడతాం అలా పెట్టినట్టు ఉంది నాకైతే ఇది. కానీ ఇదన్నీ ఏంటంటే ఓన్లీ మేకప్ కిట్.
ఫ్రెండ్స్ అవేం మేకప్ కిట్ కాదు ఫ్రెండ్స్, నిజంగా జస్ట్ ఒక cream, face cream, powder, కాటిక, బొట్టు అంతే friends.
చూడండి ఏంటంటే మరి చూడండి చూసారా?
Clutch clips, hair clip, ఆ పెర్ఫ్యూమ్ అంతే ఫ్రెండ్స్.
అదే ఇంకా ఫోన్లే మర్చిపోయాను, నాకు ఇంకా కనబడలేదు, ఇంకా కనబడితే అవి కూడా చెప్తాను. బట్ ప్రస్తుతానికి అయితే మాత్రం ఇది చాలా వెయిట్ ఉంది, వెయిట్ అయితే చాలా ఉంది.
అవి ఓపెన్ చేసి చూపించు అయితే.
ఇదే ఒక 2-3 kgs ఉండొచ్చు. బట్ చూద్దాం మేడం గారు ఏటేటో పెడుతున్నారు. కానీ ఇవన్నీ వస్తాయి, ఇవి అన్నీ నాకు అనిపిస్తుంది ఇవన్నీ క్యారీ చేస్తారు కదా, రెడీ అవడానికి ఒక 15 to 15 minutes అంటే 15 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టచ్చేమో, ఎందుకంటే అన్నీ ఉన్నాయి. ఏదో ఫేస్ వాష్ అంటే ఫేస్ క్రీమ్ అంటే ఇంకేటేటో మొత్తం ఫేస్కి ఏ
అవి డైలీ యూజ్ చేసే ఫ్రెండ్స్, not a makeup. నేను మేకప్ కిట్ అయితే పెట్టలేదు,
నేను మేకప్ అనట్లేదు, నేను మిమ్మల్ని అనట్లేదు, వీటిలో ఆటలు అంటున్నాను.
నేను మేకప్ కిట్ పెట్టలేదు ఫ్రెండ్స్. జస్ట్ పౌడర్, కాటిక, బొట్టు, eyebrow pencil, lipstick, lip balm, skin care friends. Skin care తప్ప నేను ఏం పెట్టలే. మరి ఇప్పుడు మనం ఎండల్లో తిరిగితే ఆ మాత్రం సన్ మన మీద
సన్ ప్రొటెక్షన్ ఉండాలి కదా, ఆ థింగ్స్ అన్ని పెట్టారు. ఏదైనా క్యారీ చేయాలి.
ఫ్రెండ్స్. ఇవి నాకన్నా మా వారికే ఎక్కువ యూజ్ అవుతాయి, ఎందుకంటే మా వారికి ఎక్కడికి వెళ్ళినా ముందు అదే అన్నమాట, ఫస్ట్ జలుబు చేసేస్తుంది.
ఫ్లో ఉంటుంది.
మేము మా పెళ్ళి అయిన తర్వాత మా పాప పుట్టక ముందు మేము ఒక ట్రిప్ వెళ్ళాం ఫ్రెండ్స్. అప్పుడు నాకు ఆయన కొన్ని జాగ్రత్తలు చెప్పారు. నువ్వు అసలు చలికి తట్టుకోలేవు, ఏసీకే తట్టుకోలేవు అంటే మేము మనాలి వెళ్ళాం ఫ్రెండ్స్ అప్పుడు మేము. సో అప్పుడు అన్నారు, నువ్వు చలికి ఏమైపోతావో నాకు భయం వేస్తుంది, గట్టిగా స్వెటర్స్, గ్లౌస్ అన్ని పట్టుకోవాలని చెప్పారు ఫ్రెండ్స్. ఓకే, ఈయన ఎంత భయపడుతున్నారంటే నిజమే అలా ఉంటదేమో అని భయపడి నేను అన్ని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా మనాలి వెళ్ళాం. నేనైతే ఫుల్ ఎంజాయ్. అంటే వాళ్ళకి అక్కడ మనకి రెంట్కి ఇస్తారు కదా డ్రెస్, అది వేసుకొని ఎంజాయ్ చేసాం. అది విప్పేసి మన డ్రెస్ తో కూడా నేను ఫ్రీగా చాలా సూపర్ గా ఎంజాయ్ చేశాను. ఈయన మాత్రం అని వణుకుపోయి చలెక్కిపోయి ముక్కు కార్చుకుంటూ జ్వరం పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అవునా? సో అప్పటి నుంచి ఈయన మాట నేను వినడం మానేశాను ఫ్రెండ్స్.
చెప్పండి.
ఎందుకంటే ఈయన చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. నేనైతే బాగానే ఉన్నాను, పాపం నా కోసం ఆయన టెన్షన్ పడి ఆయన అయితే ఫీవర్ తెచ్చుకున్నారు. అసలు ఈయన వల్ల నేను ఎంజాయ్ చేయలేకపోయాను, అది మాకు అంత అనిపించలేదు ఫ్రెండ్స్. కానీ మా పాపతో మళ్ళీ మేము మళ్ళీ మనాలి వెళ్తాము. ఆ ట్రిప్ కూడా మీకోసం నేను మన ఛానల్లో అయితే పెడతాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ టూర్ అయితే వెళ్ళొస్తాక నెక్స్ట్ ఇయర్ ఆ టూర్ కోసం ప్లాన్ చేసుకుంటాం. సో మేము ఏ టూర్ వెళ్తున్నాం అన్నది మీరు నిజంగా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఏమేం పెడతానో నేను ఇంకో వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్.
ఓకేనా
అయిపోయిందా ఫ్రెండ్స్, విన్నారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఫస్ట్ థింగ్ మనకి బ్రీఫ్ కేస్లోని ఇదొక ప్లేస్ వస్తుంది, ఓపెన్గా ఉంటుంది. ఓపెన్గా లాక్ సిస్టంలోనే ఇది థింగ్ వేరేగా వస్తుంది. ఇది ఏంటంటే మనకి ఇన్ కేస్ మనం ఏమైనా బట్టలు తడిచిపోయి ఏదన్నా అయినా సరే ఇది దాని నుంచి దీనికి ప్రొటెక్షన్ అన్నమాట. అది పాస్ అవ్వకుండా మనకి కొంచెం. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి ఓపెన్ చేసిన తర్వాత మనకు అటు సైడ్ పెట్టుకున్న లగేజ్ అనేది దీని మీద పడకుండా సపోర్టబుల్గా కూడా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు ఎక్కువ స్పేస్ అనేది ఉంటుంది. మనం ఏం చేయాలనుకున్నా మనం, నేను చెప్పాను కదా డే 1 డే 2 డే 3 అని, దాని ప్రకారంగా మనం ఒక ప్లాన్గా సర్దుకుంటే ఎంత లగేజ్ అన్నా చిన్న దీంట్లోనే కూడా అన్ని పట్టుకెళ్ళచ్చు.
ఫ్రెండ్స్? నేను ఆయనది కూడా సర్దాను, ఒకసారి చూసాను. నీ సూట్ కేసు చూపించు ఒకసారి.
అది కూడా అయిపోయిందా?
అయిపోయింది. కొన్ని పెట్టాను, కొన్ని నాకు కొన్ని టీ షర్ట్స్ అవి తెలియలేదు, అవి నువ్వు పెట్టుకుంటాను వదిలేసాను.
Okay, thank
కొన్ని అయితే పెట్టేశాను. ఒకసారి నీది ఎలా సర్దానో నాకు చెప్పు ఒకసారి చూడు. ఇది పక్కన పెట్టేసి చెప్తాను. ఇంక ఇది నువ్వు చాలా తీసావు కానీ నేను చాలా పెట్టుకోవాలి. ఇది నేను సర్దుతాను. ఫస్ట్ నీది చూపించి.
okay friends, అయితే మా ఆవిడ ఇంకా సర్దాలండి.
ఫ్రెండ్స్ ఇవన్నీ ఇంకా పెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా చాలానే ఉన్నాయి. ఈయనేమో ఒక 5 పెట్టారు అంతే, నేను ఇంకా పెడతాను. ఫస్ట్ ఆయన సూట్ కేసు అయితే చూసేద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి నా బ్రీఫ్ కేస్ తెచ్చాను. మేడం గారు ఏం సర్దారో ఏటో నాకు చూస్తుంటే భయం వేస్తుంది. ఏటో అమ్మో ఎయిట్ ఓపెన్ అవ్వట్లేదు ఫ్రెండ్స్.
అయ్యో కష్టపడి సర్దాను, మరేమనుకున్నావు?
My God, చాలా బరువుగా ఉన్నట్టుంది, అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఆహా సూపర్ ఫ్రెండ్స్, మా ఆవిడ సర్దింది. మీరు చూస్తే అంటారు చూసారా ఎంత ఖాళీ ఉందో. సో మీరైనా చూసుకోవచ్చు. అయ్యో అవేమో దాంట్లో పెట్టారు కదా, దీంట్లో పెట్టుకోవచ్చు కదా సార్, ఇంకా ఇక్కడ గ్యాప్ ఉంది అంటారు. మనం చూడాలి వెయిట్.
ఫ్రెండ్స్ నేను ముందే చెప్పాను, కొన్ని కొన్ని బట్టలు ఆయనవి నాకు తెలియలేదు, సో అందుకని నేను కొన్ని సర్దలేదు, ఏదో లిమిట్ గా అలా పెట్టాను అనమాట.
లిమిట్గా పెట్టచ్చు ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ ఇది? ఇది మడత అంటారా లేకపోతే ఏదో పడాను అంటారా నాకు తెలియలేదు. అంటే నేను సర్దుకోవాలంట.
ఫ్రెండ్స్ అది నేను బాగానే మడత పెట్టాను సంతు, అది విడిపోయింది, నన్ను ఏం చేయమంటావు?
అయ్యో ఇది మడత.
నేను ఇంత ఇది ఎంత నీటి పెట్టాను.
అవును రైట్, నిజమే నిజమే.
చూడండి ఫ్రెండ్స్, ఐరన్ చేసినట్టు నీట్ గా పెట్టానా లేదా?
అవును పెట్టారు రైట్.
ఇగో ఆయనకెంతసేపు ముక్కు కార్చుకోవడమే కనుక ఇదిగోండి 2 మంచి పెద్ద కర్చీఫ్స్ పెట్టాను ఫ్రెండ్స్. నేను ఏమో ఇదిగోండి 2 కొత్త టీ షర్ట్స్ కూడా తీసుకున్నాను ఈయన కోసం.
నాకు తెలిసి ఏదో మ్యాచింగ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బేసికల్గా
తర్వాత 2 ఫ్యాంట్స్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మిగిలినవన్నీ ఆయన పాత బట్టలే, ఆయనకెందుకు కొత్త బట్టలు అంటే మనకైతే ఉండాలి కంపల్సరీ.
అదే అదే. బట్ వన్ థింగ్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది టీ షర్ట్, చూడడానికి చాలా బాగుంది.
నిజంగా ఫ్రెండ్స్ ఇవి నిజంగా మ్యాచింగ్వే కొన్నాను నాకు, పాపకి, ఆయనకి.
అదే చూసారా ఫ్రెండ్స్ నేను ఎలా guess చేసాను?
సో ఇష్టంగా కొన్నా సరే నువ్వు ఏదో ఒకటి అంటున్నావు.
అదిగో చూసారా ఫ్రెండ్స్ చుట్టేస్తుంది ఇదే బాధ పాము అది మ్యాటర్. అందుకే ఇలా కట్టాను.
అది చుట్టేయడం కాదబ్బాయి, మడత పెట్టడం.
ఎందుకంటే ఫ్రెండ్స్ నీట్గా మడత పెట్టాలి, అది ఇలా ఉంటుంది మాట మాడుతానే. ఇది ప్రతి ఇంట్లో మీరు ఫేస్ చేస్తారు. అది ఎలా ఉంటుంది అనేది మీరు ఛానల్ కామెంట్ చేయండి. మీరు ఏమన్నా ఉంటే సజెషన్స్ ఏమన్నా ఉంటే మాకు వీలైనంత వరకు మేము పెడతాం. మీరు కూడా అలాంటి చిన్న చిన్నవి ఉంటే మాకు ఇలా మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు భయ్యా బాగా ఇలా పడుతున్నాం రోజు అనుకుంటే ఏదైనా ఇలాంటి చిన్న చిన్న కామెంట్స్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి. మేము కూడా రిసీవ్ చేసుకొని ఏమన్నా మా దగ్గర చిన్న చిన్న ఉంటాయి కదా, ఇలా మీరు ఇలా కాదు ఇంకా వేరేగా ప్యాక్ చేసుకోవాల్సింది, లేదంటే బ్రీఫ్ కేసుల బదులు ఇంకేదైనా క్యారీ చేయొచ్చు కదా అని ఇలాంటి ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. మేము మాకు ఒక ఐడియా వచ్చినట్టు ఉంటుంది. మేము టూర్ వెళ్తాము, మేము డెసిషన్ మార్చుకొని దాన్ని బట్టి టూర్ అనేది మేము కూడా వెళ్ళినట్టు ఉంటుంది. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వస్తాం. మీ సజెషన్
అమ్మా క్యాప్స్ ఇచ్చి హంసి తల్లి క్యాప్స్. అదిగో
ఇదెందుకు?
నా కోసం కాదు పాప కోసం. అప్పుడప్పుడు ఫొటోస్ నేను కూడా పెట్టుకుందాం. టింగ్ టింగ్.
బాగుంది బాగుంది.
బాగున్నానా ఫ్రెండ్స్? బాగుందా? చూడు బాగుందా?
నేను చెప్పను, వాళ్ళు చెప్తారు.
బాగుంది కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి బాగున్నానని.
అలాగే నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, దీంతో పాటు ఒక టెడ్డీ బేర్ కూడా క్యారీ చేస్తే బెటర్ ఏమో.
ఎందుకో
అన్నీ పెట్టుకోకపోతే దానికన్నా ఉపయోగపడుతుంది కదా.
పాప కోసం ఫ్రెండ్స్, దాని సూట్ కేసు కూడా నీట్గా సర్దేశాను. తనకు కూడా కొత్తవే తీసుకున్నాను బట్టలు కొన్ని. మా వారికే పాపం 2 జతలే తీసుకున్నాం, ఎందుకంటే ఆయనకి ఎక్కువ అవసరం లేదు, ఉన్నాయి కదా చాలు, పర్లేదు అడ్జస్ట్ అయిపోతారు.
చూసారా, మగవాడికి పుట్టాక కొన్ని బాధలు తప్ప అంటారు కదా. ఇదే ఎక్కడికైనా వెళ్తావు టూర్ ప్యాకేజ్ కన్నా మనం ఈ బట్టల ప్యాకేజ్ ఎక్కువైపోతుంది.
ఫ్రెండ్స్ ఈ క్యాప్ కూడా తీసుకెళ్తున్నా, ఇది లాస్ట్ ఇయర్ నేను కొనుక్కున్నాను అనమాట.
లేదు లేదు, ఇది మా పాప కోసం మా ఆడపడుచు తీసుకొచ్చారు. సో ఇది మా పాపకి. నా క్యాప్ ఎక్కడ ఉంటుంది ఫ్రెండ్స్, కనిపించట్లేదు, వెతికి పెట్టుకుంటాను. ఇవన్నీ పాప కోసమే. ఇవి సాక్స్లు కాళ్ళకి వేసుకోవడానికి అనమాట. సో ఈ సాక్స్లు ఇవి వేసుకుంటే అసలు చలి వేయదు ఫ్రెండ్స్. ఇవేమో గ్లవ్స్. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏం టూర్ అన్నది. ఇదిగోండి ఇవేమో మంకీ క్యాప్స్. సో ఇవన్నీ కూడా మేము ప్యాక్ చేసుకుంటున్నాం, అంటే చలి ఎక్కువ వేయకుండా. మనకి టవల్స్. తర్వాత అసలు ఏ టూర్ వెళ్ళినా ముందు ఇది ఒకటి కంపల్సరీ ఉండాలి. ఇదేంటో మీకు guess చేసే ఉంటారు. ఇది లేకపోతే అసలు ప్రయాణం కాదు, కనీసం ఇక్కడ నుంచి బయట పుట్టింటికి కూడా దాటమన్నమాట. సో ఇది కంపల్సరీ ఉండాలి. ఇవి కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అవే మన ఫేవరెట్ నైటీలు. సో ఫ్రెండ్స్ అది ఇది కూడా చలి కోసమే. తర్వాత water bottle glove, water bottles friends. ఇదేమో చక్కగా ఇలాగ ఇందులో వేసుకొని చక్కగా తాగేయచ్చు. ఈ బటన్ నొక్కితే ఇందులోని వేడి హాట్ వాటర్ కానీ కాఫీ కానీ టీ కానీ ఏదైనా మనం క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకోటి ఓపెన్ క్లోజ్, చక్కగా ఇందులో వేసేసుకోవచ్చు. రెండు విధాలుగా యూజ్ అవుతుంది. పిల్లలతో ఇలాంటి ఫ్లాస్కోసే బెటర్ అనమాట. సో అది ఇదిగోండి ఫ్రెండ్స్ నా క్యాప్ దొరికింది. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి నా క్యాప్. ఇది లాస్ట్ మా పాప పుట్టక ముందు మేము మనాలి వెళ్ళామని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో అక్కడ తీసుకున్నారనమాట ఈయన నా కోసం. అదే ఫ్రెండ్స్, ఇది ఇప్పటికీ అలాగే ఉంది, అసలు కొంచెం కూడా చెక్కు చెదరలేదు. సో ఇది వచ్చేసి పాప కోసమే, ఫొటోస్ అవి తీయించుకోవడానికి బాగుంటుంది కదా. సో ఇది పాప కోసమే, ఇది పాప సూట్ కేసులో పెట్టేస్తాను. అన్నీ నేనైతే ఒకసారి పెట్టుకొని చూసేస్తాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో అది ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో మీరు guess చేస్తారని నేను అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా చెప్తాను. కామెంట్స్లో చూస్తాను, ఎవరైనా కరెక్ట్ guess చేస్తారేమో అని. ఒకవేళ చేయలేకపోయినా నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను friends. Bye friends.
Bye bye.